అహోరాత్రాలు జరిగిందట. అటువంటి జరుగుతుంటే అంటే అర్థం ఏంటంటే, దీనికి శ్లోకానికి వ్యాఖ్యానంలో చెప్పిన మాట, దీని అర్థం ఏంటంటే 3 + 4 = 7 అవుతుంది కదా, దానికి సంబంధించిన విషయం. సర్వరాత్రం అంటే సప్తరాత్రం అని అర్థం. 7 రాత్రులు యుద్ధం చేశాట రావణాసురుడు. 7వ రోజు మొత్తం కూడా యుద్ధం ముగిసే సమయం వచ్చిందట. ఇట్లా ఆలోచనలో ఉండేటువంటి రామచంద్రమూర్తికి మాతలి గుర్తు చేశాట. మాతలి అంటే ఎవరు? ఇంద్రుడి యొక్క సారథి. ఆ దేవలోకం నుంచి సారథి రథం తెచ్చాడు కదా, ఆ గుర్రాన్ని నడుపుతున్నటువంటి మాతలి గుర్తు చేశాట. నీవేమీ తెలియనట్లుగా అమాయకుల్లాగా యుద్ధం చేస్తున్నావు, మాయా మానుష రూపంలో ఉన్నావు రామచంద్ర. అజానన్నివ కిం వీర, నాకేమీ తెలియదు, నేను అజ్ఞానినన్నట్టుగా ప్రవర్తిస్తున్నావు. త్వమేవ మనువర్తంతే, నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు. విజృబ్ధాస్తే వధాత్వయం అస్త్రం పైతామహం, బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే కానీ వీడు చావడు. నువ్వేదో మామూలు చిచ్చుబుడ్డిలాగా సీమటపాకాయల్లాగా లక్ష్మీ ఆటం బాంబుల్లాగా వేస్తున్నావు, బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించు. ఎందుకంటే వీడు బ్రహ్మరాక్షసుడు, వీడు చాలా తీవ్రమైన తపస్సు చేసిన వాడు కనుక నువ్వు అనవసరంగా భగవద్భావాన్ని భావించకుండా మానుష భావంతో యుద్ధం చేస్తున్నావు. ఈ బ్రహ్మాస్త్రం వల్ల మాత్రమే వాడు మరణిస్తాడు. యం తస్మై ప్రథమం ప్రాదాత్ అగస్త్యో భగవాన్ ఋషి బ్రహ్మదత్తం మహద్బాణం అమోఘం యుధి వీర్యవాన్ అభిమంత్రి తతో రామం తం మహేశం మహాబలం వేదప్రోక్తేన విధినా సందధే కార్ముకే బలి. అయ్యా మాతలి చెప్తున్నాడు రామచంద్రమూర్తితో నమస్కరించి చెప్తున్నాడు, గుర్రం ఆపి రథాన్ని ఆపి చెప్తున్నారు. ఇంతకుముందు అగస్త్యాశ్రమంలో అగస్త్య మహర్షి వచ్చి అగస్త్య మహర్షి ఆశ్రమానికి నువ్వు వెళ్ళినప్పుడు నీకు బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశించాడే, ఆ బ్రహ్మాస్త్రాన్ని దాచిపెట్టి పనికిరాని అస్త్రాలన్నీ వేస్తూ వాడు చావలేదు వాడు చావలేదని ఆశ్చర్యపడుతున్నావు. ఇది గుర్తు చేయడానికే ఆదిత్య హృదయం అనే వంక పెట్టుకొని ఇప్పుడు అగస్త్యుడు వచ్చాడు. అగస్త్యుడు వచ్చి వెళ్ళిన తర్వాత కూడా అగస్త్యుడు ఇచ్చినటువంటి బ్రహ్మాస్త్రాన్ని నువ్వు మర్చిపోతే ఎట్లా? కనుక బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించు. అభిమంత్ర. అప్పుడు రామచంద్రమూర్తి ఆ బ్రహ్మ ద్వారా అగస్త్యుడికి, అగస్త్యుడి ద్వారా రామచంద్రమూర్తికి చేరినటువంటి అగస్త్యో భగవాన్ ఋషి, సాక్షాత్తు పరబ్రహ్మ యొక్క అంశ సంభూతుడైన అగస్త్య మహర్షి బ్రహ్మ ఇచ్చి ఇది నాయన రామచంద్రమూర్తికి ఇమ్మంటే ఇంద్రుడి యొక్క సూచన ప్రకారం బ్రహ్మగారు ఈ బ్రహ్మాస్త్రాన్ని ఇతనికి ఇచ్చాట అగస్త్యుడికి, అగస్త్యుడు రామచంద్రమూర్తికి ఇచ్చాట. అటువంటి అమోఘమైనటువంటి ఆ బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించాట. బ్రహ్మాస్త్రం అంటే అదేదో వేరేది కాదు అని చెప్తారు రామాయణంలో స్పష్టంగా. అమ్ముల పొదిలో ఉండేటువంటి బాణమే తీస్తాడు. అంటే మామూలుగా అందరూ వాడే బాణమే తీస్తారు, కానీ దానిలో మంత్రాన్ని ప్రయోగిస్తారట. అది హృదయం దగ్గర పెట్టుకొని ఆ తర్వాత శిరస్సు దగ్గర పెట్టుకొని అభిమంత్ర్య వేదంలో చెప్పినటువంటి వేదప్రోక్తేన విధిన, వేదంలో చెప్పినటువంటి అస్త్రాలు. ఇప్పుడు మీకు అథర్వణ వేదము మొదలైనటువంటి వేదాలు చూస్తే అందులో మంత్రాలు, అస్త్రాలు, శస్త్ర మంత్రాలు ఉంటాయి. ఈ అస్త్రశస్త్ర మంత్రాల యొక్క ప్రభావం వల్ల ఆ మంత్రశక్తి వేదంలో ఉంటుంది. వేదంలో అటువంటి శక్తి, మంత్రాధీనంతు దైవతం అంటే అది. వేదప్రోక్త విధానేన సంధదే కార్ముకే, ఆ బాణాన్ని తీసి వేదమంత్రం చదువుతూ స్వామి రామచంద్రమూర్తి అగస్త్యాశ్రమంలో పొందినటువంటి బ్రహ్మదత్తమైనటువంటి బాణాన్ని వేదమంత్రాలతో సంధానం చేశాట. అంటే ఆ బాణంలో వేదమంత్ర ప్రభావాన్ని చొప్పించాడు. సవిపృష్టో మహావేగ శరీరాంతఃకరశిరః బిభేద హృదయం తస్య రావణస్య దురాత్మనః. ఇన్నాళ్ళు తలకాయ కొట్టడం మొదలుపెట్టాడు. తలకాయ కొడితే లాభం లేదని హృదయం మీద కొట్టాట. రావణస్య హృదయం భేది, బ్రహ్మాస్త్ర ప్రభావం చేత రావణాసురుడు యొక్క హృదయాన్ని భేదించాట. ఎప్పుడైతే రావణాసురుడు యొక్క హృదయం మీద బ్రహ్మాస్త్రం తగిలిందో వెంటనే రావణాసురుడు నేల మీద పడిపోయాట. ఇది ఆ బాణం ఏమైందిట, ఆ బ్రహ్మాస్త్రం రావణాసురుడు యొక్క హృదయాన్ని చీల్చివేసి ఆ రావణాసురుడు నేల మీద పడిపోతే ఆ బ్రహ్మాస్త్రం మళ్ళీ వచ్చి ఆ అమ్ముల పొదిలో చేరిపోయిందిట. ఇది రామచంద్రమూర్తి యొక్క అఖండమైనటువంటి అమోఘమైన పరాక్రమం. అఖండ తపోబల సంపన్నుడైనటువంటి వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మగారి దగ్గర వరాలు పొందినటువంటి ఆ తపోదిఖ్యం కలిగిన ఆ రావణాసురుడు రామచంద్రమూర్తి యొక్క అఖండమైనటువంటి వనవాస తపస్సు వల్ల, ఈయన వనవాసంలో తపస్సు చేశాడు. అంటే వనవాసం చేసిందే రావణాసురుడిని సంహరించడానికి. పితృవాక్య పరిపాలన అనే వంక ఉన్నప్పటికీ కూడా అట్లా కఠినమైనటువంటి బ్రహ్మచర్యంతో వనవాసం చేస్తే కానీ వాడు చావట. కనుక రామచంద్రమూర్తి ఈ విధంగా రావణాసురుడిని సంహరించాడు. ఎందుకంటే బ్రహ్మగారు ఒక వరం ఇచ్చారు రావణాసురుడికి, కోరుకోరా వరం అంటే ఏం చేశారట, నువ్వు నేను అందరి వల్ల నాకు మరణం రాకూడదని కోరుకొని ఈ నరులు వానరులు నన్ను ఏం చేయలేరు, ఆఫ్టర్ ఆల్ గాళ్ళు వీళ్ళు బచ్చాగాళ్ళని వీళ్ళ గురించి తలుచుకోలేదు కదా. అంటే భగవంతుడు ఎప్పుడూ కూడా మరణం రాసి పెడతాడు. ఆనాడు హిరణ్యకశిపుడు కూడా వీడే కదా, హిరణ్యకశిపుడే జయుడు. ఆ హిరణ్యకశిపుడు అంశే రావణాసురుడు. హిరణ్యకశిపుడు కోరినట్టే వీడు కూడా కోరాట. హిరణ్యకశిపుడు రకరకాల కోరికలు కోరితే అదే పద్ధతిలో కోరాడు. దేవతల చేత కానీ రాక్షసుల చేత కానీ యక్షులు కిన్నరులు కింపురుషులు నాగలో ఎవరితో నాకు రావ అని మానవుల్ని నరవానరుల్ని వదిలిపెట్టాట. రామచంద్రమూర్తి అదే పద్ధతి తీసుకొని వానరుల సహాయంతో యుద్ధానికి వచ్చాట. ఇక్కడ లోకంలో ప్రత్యేకంగా ఏం చెప్తారంటే వాడి హృదయంలో ఒక అమృత కలశం ఉందని, ఆ కలశం మీద కొడితే కానీ చావడని లోకంలో పిట్టకథలు ఉన్నాయి. ఇది యథార్థం కాదు. హృదయం మీద కొట్టాలి. బ్రహ్మాస్త్రం హృదయం మీద పనిచేస్తుంది. అంటే ఒక్కొక్క అస్త్రం ఒక్కొక్క చోట పనిచేస్తుంది. అట్లా ఆపరేషన్ చేసేటప్పుడు కూడా కాలుకి ఆపరేషన్ చేసేటప్పుడు ఒక రకమైన పనిముట్టు, కన్ను ఆపరేషన్ చేసేటప్పుడు ఇంకో రకం పనిముట్టు వడినట్టుగా అన్నిటికీ ఒకటే ఆయుధం ఉండదు. బ్రహ్మాస్త్రము హృదయ భేది, హృదయంలో ఉండేటువంటి ప్రాణాన్ని జీవుణ్ణి ఉద్ధరిస్తుంది. కనుక నరనార జయ విజయుల్లో జయుడైనటువంటి ఆ రావణాసురుడు సంహరించబడాలంటే రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో వీడు మళ్ళీ వైకుంఠానికి వెళ్ళడానికి ఆ హృదయ భేదం కావాలి. హృదయస్థంగా ఉండేటువంటి ఆ గ్రంథిని భేదిస్తే అప్పుడు వెళ్ళిపోతాడు. కనుక వ్యక్తమేవ మహాయోగి పరమాత్మా సనాతన అనాది మధ్య నిధనో మహతా పరమో మహాన్ తమసహ పరమోధాత శంఖచక్ర గదాధర. ఇట్లా ఎప్పుడైతే రావణాసురుడు శరీరం వదిలాడో ఆ విభీషణుడు బాధపడ్డాట. అన్నగారితో శత్రుత్వం ఉంది కానీ అన్నగారు వెళ్ళిపోయిన తర్వాత బాగా బాధపడ్డాట. భగవత్ కృపా విశేషం చేత మహాపతివ్రత అయినటువంటి ఆ మండోదరి వచ్చి రామచంద్రమూర్తిని ప్రార్థించిందట. మండోదరి రావణాసురుడు మరణించాడని తెలుసుకొని అప్పుడు ఆ పరమాత్మని అమ్మవారు ఆ మండోదరి స్తోత్రం చేస్తోంది. పతివ్రతా శిరోమణి వ్యక్తమేష మహాయోగి, నువ్వు సామాన్యవాడి అయిన వ్యక్తివి కావు, పరమాత్మ సనాతన, అనాది నిధనుడైనటువంటి పరమాత్మే నీవు అని ఆ మండోదరి ప్రార్థించిందట. అనాది మధ్య నిధనో, ఆద్యంతాలు అవాంతరం లేకుండా ఆది మధ్య అంతాల్లో సర్వకాల సర్వావస్థల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఏకరూపమైనటువంటి పరబ్రహ్మగా నువ్వు ఉన్నావు. నువ్వు జీవుల యొక్క తమస్సు అంటే అజ్ఞానాన్ని పోగొట్టడానికి వైకుంఠం నుంచి వచ్చావు. శంఖచక్ర గదా ధరుడవైనటువంటి నీవు మానవ రూపంలో భూమి మీదకి వచ్చావు. ఇంద్రియాణి పురాజిత్వా జితం త్రిభువనం త్వయా స్మరద్భివి ఇవ తద్రైవం ఇంద్రియైరేవ నిర్జిత. రామచంద్రమూర్తికి నమస్కరించి మండోదరి చెప్తోంది, ఈ రావణాసురుడు చనిపోయింది నీ బాణం వల్ల కాదయ్యా, ఇంద్రియాలనే వాటిని ఇన్నాళ్ళు అదుపులో పెట్టుకొని పెట్టుకొని ఉన్నాడు. ఆ ఇంద్రియాలన్నీ పగబట్టి దుర్మార్గంగా ప్రవర్తించి అధర్మపరుడైనటువంటి రావణాసురుడిని సంహరించారు. కనుక ఇంద్రియాలే వాడిని చంపినాయి. ఇంద్రియాలు పగబట్టి రావణాసురుని చంపేయం కనుక సర్వలోకాల్ని నేనే జయించానని అహంకారం ఎప్పుడైతే ప్రారంభమైందో ఆ ఇంద్రియాలే పగబట్టి సీతాదేవిని అపహరించేటట్టు చేసి ఆ పాపం మూట కట్టుకోవడం వల్ల నా భర్త అయినటువంటి రావణాసురుని మరణించాడు. కనుక ఇప్పుడు ఎవరి తప్పు లేదు. ఎవరు ఈ తీర్మానం ఎవరు చేస్తోంది? మండోదరి చెప్తోంది, రామచంద్ర నువ్వు ఏం పాపం ఎరగవు, వీడి పాపం వీడికి ప్రాణం పోయింది అని. విభీషణుడు దగ్గరికి వచ్చి చెప్పాట, ఇంత దుర్మార్గుడు పరదారాపహరణం చేసిన దుర్మార్గుడికి నేను అంత్య సంస్కారం